జై సాయిరాం. సాయి సచ్చరిత్ర బాబాగారి అనుగ్రహంతో హేమాడ్ పంత్ గారిచే వ్రాయబడింది. ఆయన మీద బాబాగారి యొక్క ప్రేమ ఏ విధంగా ఉన్నదో చూద్దాము. ఆవు తన దూడనెట్లు ప్రేమించినో అందరికీ తెలిసిన విషయమే. దాని పొదుగు ఎల్లప్పుడూ నిండుగానే ఉంటుంది. దూడకు కావలసినప్పుడల్లా కుడిచినచో పాలు దారగా కారును. అలాగే బిడ్డకు ఎప్పుడు పాలు కావాలనో తల్లి గ్రహించి సకాలమందు పాలిచ్చును. బిడ్డకు బట్టలు తొడుగుటయందును అలంకరించుటయందును తల్లి తగిన శ్రద్ధ తీసుకుని సరిగ్గా చేయును. బిడ్డకు ఈ విషయమేమీ తెలియదు. కానీ తల్లి తన బిడ్డలు చక్కగా దుస్తులు ధరించి అలంకరింపబడుట చూసి అమితానందం పొందుతుంది. తల్లి ప్రేమకు సరిపోల్చదగింది ఏదీ లేదు. అది అసామాన్యము. సద్గురువులు కూడా ఈ మాతృప్రేమ వారి భక్తులు యందు చూపుదురు. సాయిబాబా కూడా హేమాడ్ పంత్ గారి యందు అటువంటి ప్రేమ ఉండెను. దానికి ఒక ఉదాహరణ. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో హేమాడ్ పంత్ సర్కారు ఉద్యోగం నుండి విరమణ పొందారు. ఆయన వస్తున్న పింఛను కుటుంబమును గౌరవంగా సాగుటకు చాలదు. అయితే గురు పౌర్ణమి రోజున ఇతర భక్తులతో హేమాడ్ పంత్ కూడా షిరిడీకి వెళ్ళిరి. అక్కడ అన్నా చించనీకరణ భక్తుడు హేమాడ్ పంత్ గురించి బాబాకు ఈ విధంగా చెప్పెను. దయచేసి ఈ అన్నా సాహెబ్ యందు దాక్షిణ్యం చూపుము. వానికి వచ్చు పెన్షను సరిపోదు. వాని కుటుంబం పెరుగుతున్నది. వానికి ఇంకేదైనా ఉద్యోగం ఇప్పించుము. వాని ఆతృతను తీసి నిశ్చింతను కలుగజేయండి అనెను. అందుకు బాబా ఈ విధంగా జవాబిచ్చారు. వానికి ఇంకొక ఉద్యోగం దొరుకును. కానీ వాడిప్పుడు నా సేవతోనే తృప్తి పడవలెను. వాని భోజన పాత్రలు ఎప్పుడూ పూర్ణంగానే ఉండును. అవి ఎన్నటికీ నిండుకోవు. వాని దృష్టినంతటిని నా వైపు త్రిప్పవలెను. నాస్తికులు దుర్మార్గుల సహవాసం విడవవలెను. అందరి ఎడల అనుకువ నమ్రతలుండవలెను. నన్ను హృదయపూర్వకంగా పూజించవలెను. వాడిట్లు చేసినచో శాశ్వతానందమును పొందును అనెను. ఈ అమూల్యమైన మాటలు విని హేమాడ్ పంత్ మనసులో ఏ ఉద్యోగం కోసం యత్నించకుండా గురుసేవలోనే నిమగ్నమగుటకు నిశ్చయించుకున్నారు. కానీ అన్నా చించనీకర ప్రశ్నకు బాబా చెప్పిన సమాధానము ఆయన మనసులోనే ఉన్నది. అది జరుగుతుందా లేదా అనే సందేహం కలిగెను. భవిష్యత్తులో బాబా పలికిన పలుకులు సత్యములైనవి. ఆయనకు ఒక సర్కారు ఉద్యోగం దొరికెను. కానీ అది కొద్ది కాలం వరకే. అటు తర్వాత వేరే పని ఏది చేయక శ్రీ సాయి సేవకు ఆయన జీవితమంతా సమర్పించిరి. హేమాడ్ పంత్ గారు ఈ కథ ద్వారా ఆయన ఏం చెప్పాలనుకున్నారంటే, భక్తులు బద్ధకము, నిద్ర, చంచల మనస్సు, దేహం మీద అభిమానం మొదలైన విడిచి వారు తమ దృష్టిని సాయిబాబా కథల వైపు త్రిప్పవలెను. భక్తుల యొక్క ప్రేమ సహజంగా ఉండవలెను. అప్పుడు భక్తి యొక్క రహస్యమును తెలుసుకుందరుగాక. శ్రీ సాయి కథలను విందురుగాక. ఇది వారి అజ్ఞానమును నశింపజేయును, మోక్షమును సంపాదించి పెట్టును. లోబి ఎక్కడున్నా వాని మనస్సు తాను పాతిపెట్టిన సొత్తునందే ఉన్నట్టు బాబాను కూడా అందరూ తమ హృదయముల యందు స్థాపించుకుందరుగాక. జై సాయిరామ్.